అందరికీ నమస్కారం అండి. ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్త. పెన్షనర్లకు భారీ మార్పులు. పదవీ విరమణ అనంతరం వారందరికీ కూడా అధిక పెన్షన్ ఇచ్చేందుకు ఏర్పాట్లు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. యాక్చువల్గా పెన్షనర్లందరికీ సంబంధించి కనీస పెన్షన్ పెంచాలి అని చెప్పేసి డిమాండ్ అయితే ఎప్పటి నుంచో ఉందండి. అయితే కనీస పెన్షన్కి సంబంధించి రెండు వేల పద్నాలుగులోనే అప్పటి కేంద్ర ప్రభుత్వం ఈపీఎస్ పంతొమ్మిది వందల తొంభై ఐదు పరిధిలోని పెన్షనర్లకు కనీస నెలవారీ పెన్షన్ వెయ్యిగా నిర్ణయించడం కూడా జరిగింది. అయితే ఈ మొత్తాన్ని ఇటీవల ఏడు వందల ఏడు వేల ఐదు వందల రూపాయలకి పెంచాలనే డిమాండ్ కూడా ఎప్పటి నుంచో ఉంది. అయితే త్వరలోనే ఇది కార్యరూపం దాల్చే అవకాశం ఉందని అంటున్నారు. యాక్చువల్గా కొన్ని ప్రైవేట్ కంపెనీల్లో ఈ మొత్తాన్ని ఉద్యోగ వేతనం నుంచి కట్ చేసి పీఎఫ్కి అయితే దాన్ని జమ చేస్తూ ఉంటారండి. యాజమాన్యం చెల్లించేటటువంటి పన్నెండు శాతంలో రెండు భాగాలు ఉంటాయి. దీనిలో eight point three three percentage ఒకటి, ఇది ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ ఈపీఎస్కి అయితే వెళ్తుందండి. మిగతా three point six seven percentage కూడా ఈపీఎఫ్ స్కీమ్కి అయితే జమ చేస్తారు. సో ఇది సదరు వ్యక్తి ఉద్యోగ విరమణ పొందాక నెలవారీ పెన్షన్ పొందడానికి, మధ్యలో ఒకవేళ ఏవైనా వారికి అత్యవసర పరిస్థితి వస్తే వాడుకోవడానికి కూడా ఉపయోగపడతాయి. సో ఈ నేపథ్యంలో ఉద్యోగులకు పెన్షనర్లకు శుభవార్త. ఇకపై కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెరిగే అవకాశాలు ఉన్నట్లుగా మనకి అప్డేట్స్ అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి ఈపీఎఫ్ఓ కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా స్పష్టంగా ఉంది. అయితే పెన్షనర్లకి సంబంధించి అధిక పెన్షన్ పెంచాలి అని చెప్పేసి డిమాండ్ అయితే మనకి పది సంవత్సరాల నుంచి ఉంది కాబట్టి ఈపీఎఫ్ఓ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందని చెప్పేసి చాలామంది వెయిట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద కూడా ఉద్యోగులు అయితే ధర్నా కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది ఫోర్ డేస్ బ్యాక్. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe our channel. Thank you.